అలాగే అనేక రంగాల్లో ఆ, దీంట్లో కృషి చేస్తున్నటువంటి విశిష్టమైనటువంటి వీడియో ఇది కూడా వీడియో చేస్తున్నాను. వాయిస్ దగ్గర నుంచి దిగాను ఫేస్.
జయప్రదం చేయండి. ఏడవ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవ సదస్సును ఏడవ తేదీన మహిళా దినోత్సవ అంతర్జాతీయ సదస్సును అంతర్జాతీయ మహిళా దినోత్సవ సదస్సు ఏడవ తేదీ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
ఏడవ తేదీన మహిళలుగా జరిగేటువంటి అభినందన కార్యక్రమాన్ని విద్యార్థులను మహిళలకు నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని పాల్గొనండి.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
ఉపన్యాస చిత్రలేఖనం పోటీల్లో మహిళలు అందరూ
పాల్గొనండి.
ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. నా పేరు అడుసుమిల్లి నిర్మల. మరి ఇక్కడ ఏవిఆర్ విజ్ఞాన కేంద్రం మరియు హేలాపురి బాలోత్సవాల కమిటీ సంయుక్తంగా మహిళల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో విశిష్ట సేవలు అందిస్తున్న మహిళా మణులకు ఈ సత్కారము, కళా నీరాజనం, అభినందన సభ, సన్మానాలు చేయ తలపెట్టి ఒక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది వైఎంహెచ్ హాల్ ఏలూరులో. అందు మన విద్యార్థులకు, కళా కాలేజీ విద్యార్థులకు చిత్రలేఖనం, వ్యాసరచన పోటీలు ఇవన్నీ పెట్టడం జరిగిందండి. అలాగే రిటైర్డ్ టీచర్స్ కూడా అన్ని రంగాల వాళ్ళకి, మహిళలకి అందులో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా విశిష్ట సేవలు, సమాజ సేవలు అనేక రంగాల్లో, వివిధ రంగాల్లో విశిష్ట సేవలు అందించి సమాజ అభివృద్ధికి తోడ్పడే అభ్యుదయ భావాలు గల మహిళామణులందరికీ సేవ చే చేసే ప్రతి వారిని గుర్తించి మన వైఎంహెచ్ హాల్లో సన్మానం చేయడానికి నిర్వహ ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమవుతుందండి. ఈ మహ మణులు, మహారాణులు మీరందరూ పాల్గొని ఈ సేవా కార్యక్రమాలు చేసే ప్రతి వాళ్ళని పేరు పేరున వాళ్ళని గౌరవించడం కోసం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ తప్పనిసరిగా హాజరయ్యి మేము చేసే ఈ చిరు సత్కారాన్ని పొంది సమాజంలో ఉండే మిగతా మహిళలకు ఆదర్శప్రాయులుగా ఉండి సమాజ సేవలు ముందుండాలని, అభ్యుదయ భావాలు మిగతా వాళ్ళకి కూడా తెలియజేయాలని, దీనికి మీరు మీ వంతు సహకారాన్ని అందిస్తారని ఆశిస్తూ మీ అందరికీ ఇంకొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తప్పనిసరిగా మీరందరూ వచ్చి ఈ చిరు సత్కారం పొందాలని మరొకసారి సవినయంగా మీ అందరినీ కోరుచున్నానండి. ఇప్పుడు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.